అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమం.
రేపు
కూర్చొని అర్జీ రాగానే ఏం తహసీల్దార్ గారి సమస్య అంటే డిఆర్ఓతో మాట్లాడి మీ సమస్యని పరిష్కారం చేసేదానికి చొరవ తీసుకుంటున్నారు. అదే నేను మన కలెక్టర్ గారు చెప్పారండి, చేసినట్టు కూడా దేవాన్ని ఒక వన్ రోజు షెడ్యూల్ పెట్టుకొని మీకున్నటువంటి ఆరు కాన్స్టిట్యున్సీలో ఆరు రోజులు పెట్టేస్తే సగం పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ మిగతా జిల్లా మొత్తం ఒక fifteen percent twenty percent solve అయ్యేటువంటి సొల్యూషన్ ఉంటుంది. ఇద్దరు కూడా మాట్లాడేసి ఏదో ఒక డేట్ ఇచ్చేస్తే ముందు ఆ నెక్స్ట్ ఎవ్రీ మండే కలెక్టరేట్ లోకి వచ్చాక వన్ మంత్ లో ఆరు కాన్స్టిట్యున్సీలో వన్ మంత్ లో మీరు క్లియర్ చేస్తే మీ ఆఫీసర్స్ కూడా కొంత రిలీఫ్ వస్తుంది. మనం మన జిల్లాలో ఇలాంటి ఇన్నోవేటివ్ గా ముందుకెళ్తే మీరు కూడా చొరవ తీసుకోవాలని చెప్పి నేను మన కలెక్టర్ గారు చెప్తే వారు కూడా అంగీకరించారు. మీరిద్దరూ మాట్లాడుకొని ఈ విధంగా చొరవ తీసుకొని మన జిల్లాలో వీలైనంత వరకు ఎక్కువ మంది రైతుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఉద్యోగాలు ఇస్తారని చెప్పి పరిశ్రమలు ఇస్తారని చెప్పిన విధంగా దానికోసం ముందుకెళ్తా ఉన్నారు. మనకి ఇంతకుముందు రామాయపట్నం కందుకూరు మన దగ్గర లేవు, తిరిగి మన జిల్లాలో కలిపారు అవన్నీ. వాటి ద్వారా ఏంటంటే మన జిల్లాలో మన ముఖ్యంగా మన సింగరాయకొండ ప్రాంతంలో వల్ల కూడా ఏమైనా ఉద్యోగాలు ఉపాధి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా చెప్పిన మాట ప్రకారం మన ప్రభుత్వం కష్టపడతా ఉంది. మీ అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలి తప్పనిసరిగా. మీ అందరూ తెలుసు గ్రామాల్లో అభివృద్ధిని మనం ఆలోచన చేస్తున్న దాన్ని మళ్ళీ ఆగిపోయి తిరిగి కొనసాగిస్తున్నాం. ఈరోజు సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో తెస్తున్నానికి మీ సహకారం మనస్ఫూర్తిగా కావాలని కోరుకుంటూ ఈ రోజు ఇచ్చే దానిలో ఏదైనా లోపాలుంటే దయచేసి ఒక అర్జీ ఇవ్వండి, సరి చేసేదానికి మా అధికారులు అందరూ సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ ఈ పట్టాదారు పాస్ పుస్తకాన్ని మీరు తీసుకొని గమనించండి. ఇందులో ఎలాంటి వ్యక్తులు లేవు, పూర్తిగా మీ హక్కే ఉందని చెప్పి తెలియజేసుకుని నేను సెలవు తీసుకుంటున్నాను.